మీద కూడా ఒక ఏసీ బిల్ బాయించి మరి దమ్ముంటే దాకపోతుంది నేను లైట్ డిటెక్టర్ పని చేయించుమని చెప్పిన ఇంతవరకు స్పందన లేదు ఆరు వేలకి కేసు బడాయించి వాస్తవం ఏంటి అంటే మన ఫార్ములా ఇ అనే ఒక రేసును హైదరాబాద్ తీసుకొచ్చి మీరు అని ప్రపంచం ముందు ఆవాస్ పాల్చేసి కూడా సాధ ప్రభుత్వం ఇది వాస్తవం నేను అనేదాల్లో ఒకటే నిజం ఎప్పుడైనా నిలకడ మీకు తింటుంది మాకు భారతదేశంలోని చట్టాల మీద న్యాయస్థానాల మీద గౌరవం ఉంది కాబట్టి ఎన్నిసార్లు విచారణకు మించినా వస్తామని చెప్పిన ఇది మూడవసారి పిలవడం మూడు సార్లు కాదు ముప్పై సార్లు ఇచ్చిన విచారణకు సహకరిస్తాం మా మీద కేసులు బలాయించి మమ్మల్ని ఇబ్బంది పెట్టి భోవిషన్లు వేసి మమ్మల్ని ఏదో ఇబ్బంది పెట్టినంత మాత్రాన వేధించినంత మాత్రాన ప్రజల తరఫున ప్రశ్నించడం చేస్తామనుకుంటే అది కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క అవివేకం అజ్ఞానం అవుతుంది తప్ప ముంబట్టి కానీ కాదు బిడ్డలు కేసీఆర్ గారిని బిడ్డలు హరీష్ రావు గారిని నాగేశ్వరం కమిషన్ ముందు కూర్చోబెట్టి మీరు పైసాచ్చినంత పొందొచ్చు వాళ్ళ ఏసీబీ ముందుకి పిలిపించి ఒక మానసికంగా రాక్షసానంగా పొందుతూ ఉండవచ్చు అవసరమైతే అరెస్ట్ కూడా చేస్తారు కావచ్చు కానీ ఒకటి పక్క తెలంగాణ కోసం గతంలోనే జైలుకు పోయొచ్చిన వాళ్ళం హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ను పెంచే ప్రయత్నంలో భాగంగా హైదరాబాద్ బ్రాండ్ని కాపాడే క్రమంలో తీసుకున్న ఒక నిర్ణయం వల్ల మళ్ళీ జైలుకు పోవాల్సి వచ్చినా భయపడేది లేదు ఒకసారి కాదు వంద సార్లు అయినా జైలుకు పోతాం కానీ వదిలిపెట్టం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కాంగ్రెస్ పార్టీ మీరు ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీలు మీరు ఇచ్చిన దొంగ ఆరు గ్యారెంటీలు మీరు ఇచ్చిన డిక్లరేషన్లు వాళ్ళ మీరు లోకల్ బాడీ ఎన్నికలకు సిద్ధమవుతా ఉన్నారని చెప్పి వార్తలు వస్తా ఉన్నాయి రేవంత్ రెడ్డి గారు మొత్తం రాష్ట్రంలోని బీసీ వర్గాల ప్రజలందరూ గమనిస్తున్నారు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చి నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తాం డిక్లరేషన్ చెప్పి మోసం చేసి ఈరోజు స్థానిక సంస్థల ఎన్నికలకు మరి రిజర్వేషన్ ఇవ్వకుండానే పోతున్న కూడా బంధు పేరిక ఎలక్షన్ బంధుగా మార్చి ఎలక్షన్ వచ్చినప్పుడు మాత్రమే రైతు బంధు చేస్తున్న విషయాన్ని రైతులు నెలకు రెండు వేల ఐదు వందలు ఎక్కువ విషయాన్ని రాష్ట్రంలో మహిళలు గమనిస్తున్నారు రెండు లక్షల ఉద్యోగాలు అని చెప్పి చేసిన మోసాన్ని రాష్ట్రంలోని యువత గమనించింది కాబట్టి నీ దగ్గర చెప్పుకోవడానికి సమాధానం లేదు చెప్పుకున్న దానికి ఏమి లేదు కాబట్టి ఏదో ఒక డైవర్షన్ మీద ఏదో ఒక రకంగా కమిషన్ అని ఎంక్వైరీ అని ఏదో జరిగిందని ఇదిగో పులి అంటే అదిగో తోక అని నువ్వేమో దున్నపో తినిందనగానే తయారుగా జోడీదారు మీడియా అడిగిన్నాడు దున్నపో ఇద్దరి దొంగ భాగోత్వం ఇద్దరి దొంగ నాటకాలు తెలంగాణ ప్రజలకు అర్థమైనాయి మేము మాత్రం చాలా పెడితే గిడితే ఒక వ్యక్తిలో ఇద్దరు వ్యక్తుల్లో జైల్లో పెడతాం కానీ లక్షలాది మంది కేసీఆర్ సైనికులను కట్ చేసే ధైర్యం మీకు లేదు తెలంగాణ ప్రజలకు రక్షణ కవచం లాగా ఆనాడు ఉన్నది టిఆర్ఎస్ఏ ఈ రోజు ఉండేది బీఆర్ఎస్ఏ రేపటికి కూడా స్వీయ రాజకీయ అస్తిత్వమే శ్రీరామ రక్ష అనే విధంగా ముందుకుపోతాం నువ్వు ఒక్కసారి కాదు వంద సార్లు పిలిచిన వస్తా వంద సార్లు నిజమే చెప్తా నువ్వు లైట్ డిటెక్టర్ పరీక్షనికి దమ్ముంటే నువ్వు మగాడివైతే రాష్ట్ర ప్రజలందరూ చూస్తుండగా లైట్ డిటెక్టర్ కూడా రెడీ నువ్వు ఒక కేసు కాదు ఇంకో వెయ్యి కేసులు పెట్టినా మేము ప్రశ్నించడం బంజేయం కొట్లాడడం బంజేయం తెలంగాణ ప్రజల తరఫున నిలదీయడం బంజేయం వేధింపులతో కేసులతో ఏదో సాధిస్తారని చెప్పే సాధించేది లేదు అన్నిటికీ చనిచ్చే కొట్టాడకు ముందుకు వచ్చినాం తప్పకుండా అసలు ఎదుర్కొందామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తాం థ్యాంక్ ಬೈಕ್ ಬೈಕ್ಲಿಪ್ ಕಮಲನ ರಾಮನ ಹ Get me!